mr.rolex అంటే వారు పెంచుకునే డాగ్ నేమ్. ఆ డాగ్ మీదున్న ప్రేమతో వారు స్టార్ట్ చేసిన మిల్క్ షేక్ షాప్కు mr.rolex అనే పేరు పెట్టారు. మిల్క్ షేక్స్ బయట షాపుల్లో 120 రూపాయలకి ఇస్తారు. మేము మాత్రం మంచి క్వాలిటీతో 50 రూపాయలకే ఇస్తున్నామని mr.rolex షాప్ నిర్వాహకులు విశాల్ తెలిపారు.
mr.rolex అనేది మా డాగ్ నేమ్. మా పెట్ వచ్చేసి లాబ్రడార్. మా లాబ్రడార్ యొక్క నేమ్ mr.rolex. మేము వాడి పేరు మీదనే ఈ షాప్ అనేది స్టార్ట్ చేసాము. అండ్ మేము ఫ్రాంచైజ్ కూడా ఇవ్వాలనుకుంటున్నాం. మన దగ్గర స్పెషాలిటీ ఏంటంటే మన దగ్గర milkshake ఏదైనా కానీ 50 రూపీస్, ఓన్లీ 50 రూపీస్కి మాత్రమే. మన milkshake ఏంటి అని అంటే మామూలుగా milkshake మీరు వేరే షాప్స్లో చూసినా కానీ చాలా పల్చగా ఉంటుంది. మన దగ్గర అలా ఉండదు. మిల్క్ అండ్ ఐస్ క్రీమ్తో కలిసి ఉంటుంది కాబట్టి చాలా థిక్గా ఉంటుంది అండ్ టేస్టీగా ఉంటుంది.
nizamabad నగరంలోని దుబ్బా జీజీ కాలేజ్ దగ్గరలో mr.rolex షేక్ ఫుడ్ షాప్ను విశాల్ 3 నెలల క్రితం ప్రారంభించారు. మిల్క్ షేక్స్ వీరు 50 రూపాయలకే ఇస్తున్నారు. బయట మార్కెట్లో 110 రూపాయలుంటే ఇక్కడ మాత్రం 50 రూపాయలకే అందుబాటులో ఉండడంతో స్థానికులు, జీజీ కాలేజ్ విద్యార్థులు milkshake తాగేందుకు ఆసక్తి చూపుతున్నారు. మేము ప్రేమగా పెంచుకునే డాగ్ పేరు rolex. అదే పేరుతో మిల్క్ షేక్స్ ఫుడ్ షాప్ను ఏర్పాటు చేశామని విశాల్ చెప్తున్నారు.
mr.rolex అనేది మా డాగ్ నేమ్. మా పెట్ వచ్చేసి లాబ్రడార్. మా లాబ్రడార్ యొక్క నేమ్ mr.rolex. మేము వాడి పేరు మీదనే ఈ షాప్ అనేది స్టార్ట్ చేసాము. అండ్ మేము ఫ్రాంచైజ్ కూడా ఇవ్వాలనుకుంటున్నాం. మన దగ్గర మిల్క్ షేక్స్ ఉంటాయి, milk shakes and thick shakes ఉంటాయి, ఐస్ క్రీమ్స్ అన్నీ ఉంటాయి. మన దగ్గర స్పెషాలిటీ ఏంటంటే మన దగ్గర milkshake ఏదైనా కానీ 50 రూపీస్, ఓన్లీ 50 రూపీస్కి మాత్రమే. మన milkshake ఏంటి అని అంటే మామూలుగా milkshake మీరు వేరే షాప్స్లో చూసినా కానీ చాలా పల్చగా ఉంటుంది. మన దగ్గర అలా ఉండదు. మిల్క్ అండ్ ఐస్ క్రీమ్తో కలిసి ఉంటుంది కాబట్టి చాలా థిక్గా ఉంటుంది అండ్ టేస్టీగా ఉంటుంది. మన దగ్గర ఫ్లేవర్స్ ఉన్నాయి చాలా, ఓరియో అని, Kit Kat and Hide and Seek అని. అంటే ప్రతి షాప్లో కొన్ని ఫ్లేవర్స్ ఉంటాయి, కొన్ని ఫ్లేవర్స్ ఉండవు. కానీ మన దగ్గర మాత్రం అన్ని ఫ్లేవర్స్ అవైలబుల్గా ఉంటాయి. యాజ్ వెల్ మిల్క్ షేక్స్లో ఉంటాయి అండ్ థిక్ షేక్స్ రెండిట్లో ఉంటాయి. మన మోటో ఏంటి అని అంటే మామూలుగా ప్రతి milkshake షాప్స్లో milk shakes starting 120, 150 నుంచి స్టార్టింగ్ అవుతున్నాయి. మనం మాత్రం ఓన్లీ 50 రూపీస్కే ఇస్తున్నాం. మరి క్వాలిటీలో ఎలాంటి కాంప్రమైజ్ లేదు, సేమ్ క్వాలిటీ ఉంటుంది మీకు.
ఇలా same material and same quality అదే ప్రైస్లో మనం ఇస్తున్నాం. ఎలా ఇస్తున్నాం అని అంటే మన దగ్గర సిట్టింగ్ అనేది లేదు కాబట్టి మనం బెస్ట్ ప్రైస్లో ఇవ్వగలుగుతున్నాము. కాలేజ్ స్టూడెంట్స్ వస్తారు అండ్ పక్కకే అందరూ హాస్టల్స్ ఉంటాయి, ఇక్కడే గర్ల్స్ హాస్టల్స్ ఉన్నాయి. అండ్ గర్ల్స్ హాస్టల్స్ నైబర్ వీళ్ళే కాకుండా వినాయక్ నగర్ నుంచి, మాలాపల్లి నుంచి, గంగాస్థాన్ నుంచి చాలా మంది వస్తున్నారు. మన షాప్ టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ 11కి స్టార్ట్ అవుతుంది, నైట్ 10 లోపు క్లోజ్ చేస్తామండి. ఓన్లీ milkshakes, పానీపూరియే కాకుండా సీజనల్ ఐటమ్స్గా chicken nuggets, chicken rolls, French fries కూడా సీజన్లో స్టార్ట్ చేస్తాం. చాలా బాగుందండి సేల్ అయితే. స్టార్టింగ్లో కొద్దిగా అందరికి తెలియక ముందు ఇబ్బంది అయింది, కానీ ఇప్పుడు మాత్రం చాలా సూపర్గా ఉంది సేల్. అండ్ మన అడ్రస్ వచ్చేసి జీజీ కాలేజ్ రోడ్లో బీజేపీ జెండా బిసైడ్ గవర్నమెంట్ పిహెచ్సి పక్కన ఉంటుంది. mr.rolex అని మీరు గూగుల్లో సెర్చ్ చేసినా వస్తుంది. ఇన్స్టాలో మన పేజ్ ఉంది. అండ్ మీరు ఈ లొకేషన్ అయితే ఈజీగా మీరు గూగుల్లో సెర్చ్ చేయొచ్చు. ఆన్లైన్లో ఆర్డర్ కూడా స్టార్ట్ చేస్తున్నాం ఇప్పుడు. జొమాటో అండ్ స్విగ్గీలో కూడా మీకు డెలివరీగా అవైలబుల్గా ఉంటుంది ఇంకా 1-2 డేస్లో.